వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మనము క్రీస్తు యొక్క రక్తం యొక్క ప్రభావం గురించి మనం ధ్యానం చేసినట్లయితే ఆ రక్తము మన మీద ఏ విధంగా పనిచేయచ్చు ఉన్నదో, మరి పూర్వకాలంలో బలుల చేత పాపాన్ని కడిగినటువంటి ఆ రక్తము, మరి ఈ రోజున ఆ క్రీస్తు యొక్క రక్తమే మనల్ని ఆ బలులను ఇవ్వకుండా ఆ రక్తమే మన పాపముల నుండి విముక్తుని చేయుచున్నది. కనుక ఆ రక్తము వలన కలుగు ప్రయోజనములేంటో ఈరోజు మనం ధ్యానం చేద్దాం. యేసు రక్తము వలన కలుగు ప్రయోజనాలు ఏంటో, అవి మనల్ని ఏ విధంగా శుద్ధీకరించి క్షమిస్తాయో మనం ఈరోజు ధ్యానం చేద్దాం. యేసు రక్తము ప్రతి పాపము నుండి పవిత్రపరచును అని యోహాను రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనంలో రాయబడి ఉన్నది. ఆయన వెలుగై ఉన్న ప్రకారము మనము ఆయనతో అన్యోన్య సహవాసము గలవారమై ఆయన పోలికగా మనము నడవాలి. మన పాపములను మనం ఒప్పుకుని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును కనుక సమస్త దుర్నీతుల నుండి మనలను పవిత్రులుగా చేయును అని యోహాను రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయం 9వ వచనంలో రాయబడి ఉన్నది. ప్రియులారా, మన పాపములను యేసు ప్రభువు దగ్గర ఒప్పుకుంటే ఆయన క్షమించి మరలా వాటిని జ్ఞాపకం చేసుకొనడు. ప్రభువైన యేసుక్రీస్తు మన పాపములను తానే శుద్ధీకరణ చేశాడు. మరి మనకి విమోచన కూడా ఆయన ద్వారానే కలుగుతూ ఉన్నది. విమోచించుట అనేటువంటిది ఆయన రక్తము ద్వారానే మనకు విమోచన కలుగుతుంది కనుక ఆ విమోచన అనగా తిరిగి కొనుగోలు చేయుట. యేసు రక్తం వలన మనకు విమోచనము కలుగుచున్నది అని ఎఫెసీ రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనంలో రాయబడి ఉన్నది. మనము జంతువుల రక్తముతో కాక గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిమి. ఆదాము ద్వారా పాపము, పాపము ద్వారా మరణము సంప్రాప్తము కాగా మనుషుడు దేవుని మహిమను పొందలేకపోవచున్నాడు. పాపమునకు జనకుడు సాతాను గనుక ప్రతి ఒక్కరూ సాతాను కబంధ హస్తములలో చిక్కుకున్నారు. యేసుక్రీస్తు తన రక్తములను వెలగా చెల్లించి సాతాను అంధకారములో ఉన్న మనలను కొన్నాడు. కనుకనే మీరు విలువ పెట్టి కొనబడిన వారు అని కొరింథీ రాసినటువంటి మొదటి పత్రిక 6వ అధ్యాయం 20వ వచనంలో రాయబడి ఉన్నది. మరి కాబట్టి ప్రియులారా, మనం ఎప్పుడైతే యేసు రక్తము పట్ల విశ్వాసాన్ని ప్రకటిస్తామో వెనువెంటనే పాపము నుండి సాతాను బలము నుండి విడుదల పొందుతాము. ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారము నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్యవారసులుగా చేసెను అని కొలస్సీయులు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం 13వ వచనంలో రాయబడి ఉన్నది. బానిసత్వంలో ఉన్న బానిసను విమోచన క్రయధనము చెల్లించి విడిపించినది యేసు రక్తము. విమోచింపబడిన వారు ఆయన రెండవ రాకడలో మహిమా శరీరము ధరించి మేఘమండలము మీదకి కొనుబోబడి ఆయనతో విందులో పాల్గొంటారు అని మనకి థెస్సలొనీకయులకు రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయము 18వ వచనంలో రాయబడింది. ఆ విందులో పాల్గొన్న తర్వాత యుగయుగములు దేవునితో సహజీవనము చేస్తామని కూడా రాయబడి ఉన్నది. మరి ఆ యేసు రక్తము మనల్ని విడుదల కలగజేస్తుంది. మరి ఆ విడుదల మన అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారమై ఉండగా దేవుడు తన ప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను అని ఎఫెసీ రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 5వ వచనంలో రాయబడి ఉన్నది. ప్రియులారా, ఆయన రక్తము వలన మన పాపములకు విడుదల కలుగును. ఈ వాక్యము మనకు ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 6వ వచనంలో రాయబడి ఉన్నది. పాపంలో ఉన్నవారు చచ్చిన వారే అని బైబిల్ చెప్పుచున్నది. అలాగే ఈ లోకములో కూడా కొందరు జీవించుచున్నామని పేరు మాత్రము కలిగి ఉన్నారు, కానీ వారు మృతులే అని బైబిల్ చెప్పుచూ ఉన్నది. కారణం, వారి జీవితం ఎవరికి ప్రయోజనకరముగా ఉండదు. ఎంత ఘోర పాపినైనా తన రక్తమును సమీపించినప్పుడు క్షమింపగలడు. యేసు రక్తము ద్వారా మానవునికి విడుదల కలుగుచున్నది. యేసు రక్తము మనలను నీతిమంతులుగా తీర్చి రెండవ మరణము అను దాసత్వంలో నుండి తప్పించును. ప్రియ క్రైస్తవ బిడ్డలారా, ఆ రక్తము ద్వారా మనకి నిత్య జీవము కలుగుతుంది. మరి ఆ రక్తము దేహమునకు ప్రాణము అనే లేవీకాండం 17వ అధ్యాయం 11వ వచనంలో మనం చదువుతూ ఉన్నాం. గొర్రెలకు సమృద్ధి జీవము కలుగు గ్రహించుటకు నేను వచ్చి తిని అని ప్రభువు చెప్పుచున్నాడు. యోహాను సువార్తలో 10వ అధ్యాయం 16వ వచనంలో మన జీవము క్రీస్తులో దాచబడి ఉన్నది. మీరు మనుష్య కుమారుని రక్తము త్రాగి ఆయన శరీరమును తినిన ఎడల నిత్య జీవము గలవారు అని బైబిల్ చెప్పుచూ ఉన్నది. అంత్యదినమున వారిని నేను లేపుతాను అని ప్రభువు సెలవించుచూ ఉన్నాడు. యేసు రక్తము మానవుని పవిత్రపరిచి దేవుని సన్నిధికి చేర్చు మాధ్యమము. యోహాను సువార్త 6వ అధ్యాయం 53వ వచనం నుండి 54వ వచనం వరకు మనం చూసినట్లయితే, మనం ధ్యానించినట్లయితే, ఈ భూమి మీద మనము జీవించే కాలము తక్కువే. అయితే వేల సంవత్సరములు దేవుని సన్నిధిలో జీవించే అవకాశము క్రీస్తు రక్తములో కడుగబడిన వారికి మాత్రమే దొరుకుతుంది. రక్షింపబడని వారికి వేల సంవత్సరాలు జీవించే అవకాశం ఉన్నది. అది ఎక్కడ? నిత్యాగ్ని గుండములో. అదేనండి నరకము, అదే యమలోకము ప్రియులారా అని చాలామంది అంటూ ఉంటున్నారు. దేవుణ్ణి నమ్మనటువంటి వారు దాన్ని యమలోకము అని అంటూ ఉంటున్నారు. నిత్యాగ్ని నుండి మనలను తప్పించి నిత్యరాజ్యానికి చేర్చి నిత్యము జీవించే అనుభవాన్ని మనకు ఇవ్వగలిగింది క్రీస్తు రక్తము ఒక్కటి మాత్రమే.
ఆ రక్తము ద్వారా మనకి విజయం కలుగుతుందని యేసు రక్తంలో కడుగబడిన వారిని అపవాది గుర్తిస్తాడు. వారిని సమీపించుటకు సాహసించడు. ఒకవేళ ప్రయత్నిస్తే కాలిపోతాడు. దీప పురుగులు ఆ దీపము చుట్టూ ఎలా తిరుగుతాయో యేసు రక్తంలో కడగబడిన వారి చుట్టూ కూడా వాడు ప్రదక్షిణాలు చేస్తూ ఉంటాడు. కారణం వారిని నాశనం చేయాలని. ఒకవేళ నీవు భద్రపరచబడిన యేసు రక్తపు కోటకు నీ శరీర కార్యాల ద్వారా బీటలు ఏర్పరచుకుంటే వాడు ప్రవేశిస్తాడు, శోధన అనుమతిస్తాడు, నీకు సమాధానం లేకుండా చేస్తాడు. అయితే నీవు గ్రహించి వెంటనే దేవునితో సంబంధాన్ని తిరిగి ఏర్పరచుకుంటే బీటలు బాగు చేయబడతాయి. సాతాను సిగ్గుతో పారిపోతాడు. ప్రియులారా, దేవుని నమ్మినటువంటి క్రీస్తు బిడ్డలారా, నీవు ఏ స్థితి నుండి పడిపోయావో జ్ఞాపకం చేసుకుని పశ్చాత్తాపపడి ప్రభువును హత్తుకుంటే మరలా ఆయన తన రక్తం కంచె నీ చుట్టూ వేస్తాడు. స్నేహితులారా, యోబు చుట్టూ దేవుని కంచె ఉన్నంత వరకు సాతాను ఏమీ చేయలేకపోయాడు కదా. కొత్త నిబంధన కృపాయుగంలో ఉన్న నీవు నేను కృప మీద ఆధారపడాలి. శరీరమును దాని ఇచ్చలతో సిలువ వేయాలి. లేదంటే సాతానుకు అవకాశం దొరికి నీలోనూ నీ ద్వారా నీ కుటుంబంలోనూ ప్రవేశించి సమాధానాన్ని పోగొడతాడు. అప్పుడు నీవు భూమి మీదనే నరకాన్ని చూడాల్సి వస్తుంది. ఒకవేళ ఇప్పటికీ నీ కార్యముల వలన సమాధానాన్ని పోగొట్టుకుంటే వెంటనే పశ్చాత్తాపడు. నాకు తెలిసిన సహోదరుడు రక్షింపబడి పరిశుద్ధాత్మ అభిషేకాన్ని అనుభవిస్తూ ఆనందంగా జీవిస్తున్నాడు. దుష్టశక్తులు అతన్ని పడగొట్టాలని ఎన్నో ప్రయత్నాలు చేశాయి. క్రీస్తు రక్తము కోటలో భద్రపరచబడిన ఉన్నందున ఏమీ చేయలేకపోయాయి. అపవాది గర్జించు సింహాల వలె గర్జింపబడిన వారిని మృంగుటకు ప్రయత్నిస్తూనే ఉంటాడు అను సంగతి మనకు తెలుసు కదా. తప్పిపోయిన కుమారునికి బుద్ధి వచ్చేసరికి అపవాది చేత సగం భ్రంగపడ్డాడు. ఎప్పుడైతే బుద్ధి వచ్చిందో వాడి నోటి నుండి తప్పించబడి తండ్రి కౌగిలిలోనికి చేరుకున్నాడు. నేను చెప్పిన సహోదరునితో కొంతకాలానికి గర్వం, అహంకారం, వాటి వెంట వచ్చిన శరీరాశలు చోటు చేసుకున్నాయి. అంతే, సాతాను బహుగా సంతోషించాడు. మానవులందరినీ అపవాది గుచ్చి లాగుచున్నాడు, ఉరులు ఒగ్గి చిక్కించుకొనుచున్నాడు. తన వలలతో కూర్చుని సంతోషపడి గంతులు వేయుచున్నాడు. ఈ సహోదరుడు తానున్న రక్తపు కోటకు తానే బీటలు ఏర్పరచుకున్నాడు. సాతాను అతని జీవితంలో మెల్లగా ప్రవేశించడం ప్రారంభించాడు. వెలిగింపబడిన అతని మనోనేత్రములకు తిరిగి గ్రుడ్డితనము కలిగింది. అయితే రక్షింపబడిన వారి కొరకు విజ్ఞాపన చేయుచున్న ప్రభు అయిన యేసుక్రీస్తు శక్తిమంతుడు కదా.
ప్రియులారా, ఆయన ఆ వ్యక్తిని రక్షింపబడిన దినాన విలువ పెట్టి కొన్నాడు కదా. కొద్ది రోజుల్లోనే సహోదరుడు తానున్న స్థితిని గ్రహించి దావీదు వలె ఎలుగెత్తి ఏడ్చాడు, ఉపవసించి ప్రార్థించాడు, తిరిగి దేవుని కాపుదలలోనికి ప్రవేశించాడు. ఈ విషయాన్ని వింటున్న శ్రోతలు, చదువుతున్న వింటున్న ప్రియ సహోదరులు సహోదరి, ఇలాంటి స్థితి ఒకవేళ నీ జీవితంలో ఉంటే సమయాన్ని సద్వినియోగం చేసుకో. వెంటనే కన్నీటితో ప్రభు సన్నిధిలో మోకరించి పశ్చాత్తాపపడు. నిన్ను రక్షించిన ప్రభు నమ్మదగిన వాడు కనుక ఆయన నిన్ను ఎన్నడూ చెయ్యి విడవాలని కోరుకోడు. మరలా నిన్ను తన రక్తపు కోటలో భద్రపరిచి నిత్య జీవాన్ని అనుగ్రహిస్తాడు. ప్రియులారా, క్రీస్తు రక్తములో కడుగబడిన వారు విజయపదంలో కొనసాగుతారు. ఈ విషయాన్ని మనం అందరం గ్రహించినటువంటి మనం ఆయన ద్వారా ఆయన రక్తంలో కడగబడిన వారమని మనం గ్రహించి గుర్తించి ధైర్యముగా, నమ్మకముతో, విశ్వాసముతో మన విశ్వాస జీవితాన్ని క్రీస్తులో ముందుకు నడపాలని కోరుకుంటూ ఈ కొద్ది వాక్యము దేవుడు దీవించునుగాక. మీ అందరికీ వందనాలు.